అప్పుడు యోబు యెహోవాతో ఇలాగు ప్రత్యుత్తరమిచ్చెను, నీవు సమస్త క్రియలను చేయగలవనియు నీవు ఉద్దేశించినది ఏదియు నిష్ఫలము కానేరదనియు నేను
దేవా, ఆ అద్దుగు అదుగు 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 అయ్యా, నువ్వు సమస్తము చేస్తావు. నువ్వు ఏది చేసినా అందులో ఏది నిష్ఫలం ఉండదు, అన్యాయం ఉండదు. నువ్వు ఏది చేసినా సంపూర్ణ న్యాయం ఉంటుంది. కానీ నేను నిన్ను వాదించాను, నాకు అన్యాయం చేశావని, ఇలా చేశావని, అలా చేశావని పిచ్చి మాటలెల్లా నా జ్ఞానానికి నా శక్తికి మించిన మాటలు మాట్లాడి పనికి మాలిన పనిచేశాను. కానీ నీవు సమస్త క్రియలను చేయగలవనియో, నీవు ఉద్దేశించినది ఏదియో నిష్ఫలము కానేరదనియో నేనిప్పుడు తెలుసుకుంటుని.
నేనిప్పుడు తెలుసుకుంటు
అంతేకాదు చూడండి, జ్ఞానము లేని మాటల చేత ఆలోచన నిరర్థకము చేయి వీడెవడు? ఆలో అలాగున వివేచన లేని వాడనైన నేను, వివేచన లేని వాడనైన నేను ఏమియో నెరగక నా బుద్ధికి మించిన సంగతులను గూర్చి మాట్లాడి తిని.
ఏం
ఏమండి, రెండే రెండు మాటలు ఆయన గూర్చి పలికిన మాటలు. నీవు సమస్త క్రియలు చేయగలవు, నీవు ఉద్దేశించినది ఏది కూడా నిష్ఫలమో, అనవసరంగా నువ్వేవి చెయ్యవు, నువ్వేది చేసినా అందులో సంపూర్ణ న్యాయం ఉంటుంది. నీ క్రియలన్నీ న్యాయయుక్తములు, నిష్ఫలములు కాదు, అవి ఫలింపు కలిగినవే. ఈ రెండు మొక్కలే ఆయన పలికింది. వాళ్ళు పలికిన ఆ యోబు పలికినట్టు మీరు పలకలేదు కాబట్టి మీరు ఇప్పుడు బలి అర్పించాలి, లేకపోతే ఉగ్రత వచ్చింది. మీ విషయంలో యోబును అంగీకరిస్తా, యోబు మీకోసం ప్రార్థన చేస్తాడు, బతికిపోతారు, లేకపోతే మీకు మూడిద్ది. అప్పుడు యోబు వాళ్ళ పక్షంగా ప్రార్థిస్తాడు. ప్రార్థించిన తర్వాత దేవుడు తన కోపం నుండి వాళ్ళ విషయంలో మళ్ళుకుంటాడు. ఆ తర్వాత చదువు ఏముందో, ఎప్పుడైతే యుక్తమైన పలికాడో, బూడిదలోనూ ధూళిలోనూ పడి పశ్చాత్తాపడ్డాడో, తన్ను తాను అసహించుకున్నాడో, తన బ్రతుకును తాను చూసుకొని దిద్దుకోవడానికి ఇష్టపడ్డాడో, దేవుని మయంపరచడానికి ఇష్టపడ్డాడో, అప్పుడు యోబుకి ఏం జరిగిందో చూడు.
పదో వచనం. మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను.
అద్దుగో, అతని క్షేమ స్థితిని మరలా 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 అతనికి దయచేసను.
మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను.
అదిగో రెండు రెండు యోబులో మనకు కనపడతా. ఒకటి, అన్నీ పోగొట్టుకున్నాడు కానీ విశ్వాసాన్ని పోగొట్టుకోలేదు. రెండవది, దేవుణ్ణి గూర్చి పలకాల్సిన మాటలు పలికాడు. దేవా, ఎంత పరిశోధించినా నీ చర్యలు న్యాయం, నీ ఉద్దేశించిన నిష్ఫలం కానేరవు. అయితే గీతే నేను నీచుణ్ణవుతాను, అనీతిమంతుడవుతాను, కానీ నువ్వు వందకు వంద శాతం నీతిమంతుడవు దేవా.
అయితే గీతే నేను తేడా అవుతాను కానీ నువ్వు తేడా ఎప్పుడు కాదు దేవా. నేనే పొరబడ్డాను, నేను మంచోడిని అనుకొని నన్ను గూర్చి నేను ఎక్కువ ఊహించుకొని నన్ను నేను సమర్థించుకోవటానికి ప్రయత్నించాను, నిన్ను బాధ పెట్టాను, ఇప్పుడు నన్ను నా మీద నాకే అసహ్యంగా ఉంది అని తనలోనికి తను చూసుకొని తను తను అసహించుకొని పశ్చాత్తాపడ్డాడు. రెండవది, తన స్నేహితుల నిమిత్తం కూడా ప్రార్థన చేశాడు. మూడవది, తను రెండంతలుగా దేవుని దగ్గర పొందుకున్నాడు. ఆ కిందికి చూస్తే